శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ ఫార్టీ సెవెన్. శోభనపు పెళ్లి కూతుర్లా మెరిసిపోతున్న వాడి నెచ్చల్ని అలాంటి అవతారంలో చూస్తుంటే తనలోని మోహాగ్ని కట్టలు తెంచుకుంటూనే చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ మెల్లిగా పిలిచాడు బేబీ అని. సిద్ధు గొంతు వినిపించిన వైపుకి తిరిగి చూడగానే తనకు ఆపోజిట్గా వచ్చి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేశాడు. వాడి స్పర్శ తెలిసి అటుగా చూస్తే మాయం. అరే ఇంతలో ఎలా మాయమయ్యావోయ్ అనుకునే లోపే ఈసారి అటుగా వచ్చి చేతిని నడుము లోపలికి పోనిస్తూ చిలిపిగా గిల్లుతూనే అవతలి బుగ్గపై పంటిఘాటు ఇచ్చేసి వాడి ఘాటుకి అది తేరుకునేలోపు వెంటనే తుర్రుమన్నాడు. వాడు చేస్తున్న ఈ దాగుడు మూతల దొంగాట అర్థమవ్వగానే కళ్ళు మెరిసి, ఆహా కన్నా, అంటే ఆనాడు నువ్వు నిజంగానే వచ్చావా నా రూమ్కి? అప్పుడు కూడా ఇలానే ఇచ్చావు ముద్దులు. చెంపపై చెయ్యేసుకొని సిగ్గుపడుతున్న ప్రేయస్ని చూస్తుంటే తెగ ముచ్చటేస్తుంది సిద్ధుకి. తన తీపి పలుకుల్ని మనసు నిండా నింపుకుంటూనే ఈసారి ఎదురుగా వచ్చేసి దోసిట్లో ముఖాన్ని పట్టుకొని నుదుటిన తన ప్రేమని మొత్తం శైలు తనువంతా మీటే వరకు పెట్టేశాడు. సేమ్ అప్పటిలాగే వచ్చిన నుదురు ముద్దుకి చిన్నిగా పెదవులు విప్పారి తన ప్రమేయం లేకుండానే సిద్ధు చుట్టూరా చేతులేసుకొని ఆ అదర సంతకాన్ని ఎంతో మధురంగా ఆస్వాదించేస్తోంది శైలు. సరిగ్గా మూడు నిమిషాలకి నుదురుని తాకిన అదరాల్ని మెల్లిగా ప్రేయసి చిరునయనాలకి తాకిస్తుంటే ముద్దుగా విచ్చుకున్న పెదవుల్లో చిరుమందహాసాన్ని పూయిస్తూ, ఇదేనా నా చిట్టి కన్నా ఈరోజు ఇస్తానని చెప్పిన సర్ప్రైజ్? ఆ మాట పూర్తి కాకముందే సరిగ్గా టైం చూసుకొని మరీ ఎన్ని గంటల నుంచి తన లోపలే మగ్గిస్తున్న విరహాన్ని ఒక్కసారిగా బయటికి లాగేసి బలంగా నాలుగు పెదాలను పెనవేసుకుపోయాడు. తన మది కూడా అందుకోసమే ఎదురు చూస్తుందిలేండి. అంత దగ్గరగా వచ్చిన ప్రియుడి చిరు ఎద సవ్వడైతే తనువంతా నిండుతుంది, కానీ అంతకంటే ముద్దుగా అందాల్సిన అదర సంతకం ఎప్పుడెప్పుడు ఇస్తాడా అని మనసులోనే ఆతృతగా ఎదురు చూస్తున్న దాని మనసుకే కాదు తనువుకి కూడా జివ్వుమనిపించేలా చేశాడు మొదటిలోనే పంటిఘాటు పెట్టేసి. ఈసారి ఎన్ని తీపి ఘాట్లైనా ఘాటుఘాట్లైనా మనస్ఫూర్తిగా భరించేస్తాను అన్నట్టు సిద్ధు చుట్టూ వేసిన చేతుల్ని పూర్తిగా బిగించేసి తనలోకి అదుముకుపోయింది శైలు. ప్రేయసి అంతర్మదనాన్ని అర్థం చేసుకుంటూనే పైన అదర సంతకాన్ని కొనసాగిస్తూ కింద తన కోసమే వేచి చూస్తున్న వాడి బుజ్జిదాని బుజ్జి నడుముని రెండు చేతుల్లో భద్రంగా బంధించి అలానే బెడ్ పైకి తీసుకెళ్ళిపోయాడు. ఎంతసేపో తెలియదు. వీరి చిలిపి ప్రేమని సమయంతో వ్యక్తపరచడం మన వల్ల కాదు. నాలుగు పెదవులు కలవగానే కొద్ది కొద్దిగా జరగబోతున్న ఆ కలయిక కోసం ఆ చెడు సంబరం నిండిన కళ్ళతో వీరినే చూస్తోంది. ఆ చెడు కళ్ళన్నీ వీళ్లపైనే ఉంటే మంచి కళ్ళన్నీ వీరి ఇరువురిపై దొర్లుతున్నాయి. చల్లని ప్రకృతి మరింత చల్లగా మారిపోయింది.
చెప్పలేనంతసేపు సాగిన అదరబంధనాన్ని చాలాసేపటి తర్వాత మెల్లిగా దాని పెదవుల్ని వదులుతూ గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఆయాసపడుతున్న ప్రేయసి అందాలన్నిటినీ మత్తు కళ్ళతో చూస్తూ దాని లెఫ్ట్ బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేసి బుసగొడుతూనే, బేబీ I love you రా, ఈ చిలిపి ముద్దు కోసం ఎంతగా తప్పించానో తెలుసా? నా బుజ్జి దానికి ఇంత దగ్గరగా ఉంటుంటే నాకు తెలియకుండానే నాకు రెక్కలు వచ్చేస్తున్నాయే. ఎరుపెక్కిన వదనంలో తుల్లి పడుతున్న సిగ్గుతో కళ్ళు తెరవకుండా వాడి చిట్టి ప్రేమ మాటలకి చిరునవ్వునే సమాధానంగా ఇస్తున్న ప్రేయసి పెదాల్ని చూడగానే మళ్ళీ మీదకొచ్చేస్తుంటే వాడి చేష్టలకి ముద్దుగా అడ్డు చెప్పేసి టక్కున కళ్ళు తెరిచి దోసెట్లో వాడి ముఖాన్ని పట్టుకొని వాడి ముఖమంతా ముద్దులన్నీ పెట్టేస్తూ, లవ్ you two కన్నలు, నీ కళ్ళని చూస్తుంటే ఈ క్షణం నాపై నీకుండే ప్రేమంతా ఆ నీలపు వర్ణాన్ని పూసుకున్న నీ కనుకొసల్లోనే కనిపిస్తోందిరా. ఈ చిలిపి ప్రేమనంతా జీవితాంతం నా గుండెల్లోనే దాచేసుకుంటానే. రత్నం యొక్క మెరుపుతనానికి ధీటుగా పచ్చదనంతో వెలిగిపోతున్నాయి శైలు నయనాలు. వాటిని చూస్తూ జతపరిచిన కళ్ళని విడదీయకుండానే ముద్దు పెట్టుకునేంతలో మళ్ళీ ఆపేస్తుంటే, ఆహా బేబీ ఎందుకు ఆపుతున్నావు చంటోడిలా మారం చేశాడు. వాడి మారానికి చిన్నగా నవ్వుతూ, పాలు కన్నులు నా బుజ్జోడుక వద్దంటనా? దాని కళ్ళ తీవ్రతని అధిగమించాలని చూస్తున్న వాడి వల్ల కావట్లేదు. దాని కంటి ప్రేమ పవర్ వాడికంటే లోతుగా ఉంది. అయినా తగ్గక సూటి చూపులతోనే పాల గ్లాస్ని చేతపట్టి తాను తాగుతూ ప్రేయస్కి తన సగపాలు ఇచ్చి చూపుల తీవ్రత ఎంత పెరిగినా తట్టుకుంటూ అది చివరి వరకు తాగే గుక్క కోసం మాత్రమే ఎదురుచూస్తూ అది అవ్వగానే మళ్ళీ కళ్ళం వేసేశాడు పెదవులకు. వాడి దూకుడు దానికేం కొత్త కాదు కదా, కానీ మొదటి రాత్రి అన్న చిన్న బెదురు ఇద్దరి మనసుల్లో చిలిపి కలవరాన్ని పుట్టిస్తోంది. అదర సంతకం పెదవుల మకరందాన్ని అంతా జుర్రుకొని మెల్లిగా ప్రేయసి ప్రతి ఒక్క భాగాన్ని ఎంతో అందంగా మీటుతున్న వేళ సిద్ధులోని మోహం అంతకంతా పెరిగిపోతుంది. ముఖము, మెడ, వంపులు, ఎదసోయగాలు అన్నిటినీ మీటుతున్నాడు ఎంతో ప్రేమగా. ఎప్పుడైతే వాడిలోని మోహాగ్ని వాడి బౌండరీని దాటిందో అప్పుడే సిద్ధు శరీరం వల్ల శైలులోని మానవ రూపం మెల్లిమెల్లిగా కంపించిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటి వరకు డీప్గా వెళ్ళబోయేవాడు వెళ్ళలేదు, కోర్స్ వెళ్ళనివ్వలేదు విధి. కానీ ఇప్పుడు కుదరదుగా. ఇదే సమయం, వారి ఇరువురికి రాసిన విధిరాత బయటపడే సమయం. శైలు శరీరం కొద్ది కొద్దిగా సిద్ధు శరీరంతో ముడిపడుతుంటే ఉన్నట్టుండి గుండెలోని కలవరం కాస్త వణుకులా మారిపోయింది. తనలో మేల్కొంటున్న మార్పుల్ని అది చవిచూసేలోపు నడుమును చేరిన సిద్ధు అదర సంతకాలు ఇంకాస్త కిందకి వెళ్ళకముందే ఆగిపోయాయి. కాదు కాదు, ఆపేశాడు మధ్యలోనే. తెలీదు తనకేమవుతుందో. ఇప్పటి వరకు తనతో డీప్గా వెళ్తున్న ప్రతిసారి తను ఒక మానవ రూపం అని భయం వేసినా తను ఒట్టి మానవ రూపం మాత్రమే కాదు, తనలో ఎన్నో తెలియని అనంత శక్తులు కొలువై ఉన్నాయి.
తన శరీరానికి తన వల్ల ఎటువంటి హాని జరగదు అని ఆలోచిస్తున్నా కూడా ఎందుకో ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. తనలోని ప్రేమికుడు పొరపాటున కూడా తన ప్రేయసి ప్రాణానికి ఏదైనా అవుతుందేమో అన్న అనుమానాన్ని మది నుండి తీసేయలేకపోతున్నాడు. ఆ సమస్యతోనే తనలో ఎంతగానో పెరిగిన ఉద్వేగాన్ని చొప్పున చల్లార్చేసుకొని అలానే తన నడుంపై వాలిపోయాడు సిద్ధు. సిద్ధు ఎప్పుడైతే తను చేసే ప్రక్రియని మధ్యలోనే ఆపేశాడో అప్పుడే సిద్ధు శరీరం వల్ల మెల్లిగా కంపించిపోతున్న శైలు శరీరం దబ్బున నార్మల్ అయిపోయింది. అందువల్లనే తనలో రగులుతున్న ఆ మార్పుల్ని దాని మెదడు పసిగట్టలేక మత్తుగా తూలుతున్న మనసుని కుదుటపరుచుకొని నెమ్మదిగా కళ్ళు తెరిచి ముద్దుగా తనపై వాలిపోయిన ప్రియుడి తల సవరిస్తూ, కన్నా ఏమైందిరా చిన్నగానే అడిగింది. అప్పటికే తన వల్ల తన ప్రాణానికి ఏదైనా అవుతుందేమో అన్న అనుమానంతో మదిని గట్టిగా గాయపరిచేసుకుంటూ మెల్లిగా మొదలైన కన్నీటితోనే వినిపించిన ప్రేయసి పలుకులకి, నా వల్ల కావట్లేదు బేబీ, భయం వేస్తుంది. భయం అనే ఎమోషన్ తన ముఖంలోని బీభత్సంగా తాండవించడం శైలు కల్లారా చూస్తుంటే తన భయం దేనికో అర్థం కాక వాడి కళ్ళల్లో నీళ్లు చూడలేక, కన్నా ఏమైంది ఇట్రా అంటూ పైకి లాక్కొని దోసిల్లో వాడి ముఖాన్ని బంధించి, ఏమైందిరా దేనికి భయం? దాని పలుకుల్లోని లాలిత్యానికి గుడ్లల్లో నిండుకున్న నీటికి స్వాంతన ఇచ్చేసి ప్రేమగా దాని బుగ్గపై ముద్దు పెట్టి, నీతో ఒక విషయం చెప్పాలరా. ఏంటది? అది నేను మామూలు మనిషిని కాదు కదా. అయితే చెప్పని. చెప్పు నాన్న ఏంటి? అంతటి బాధలో కూడా వాడి అలక పనులు మానకుంటేనే చిన్నగా నవ్వుతూ చెప్పింది. దాని నవ్వుకి ఒక క్యూట్ కిస్ ఇచ్చేసి, మరేమో నేనొక మనుష్య రక్షకుణ్ణి, నువ్వేమో ఒక మానవ రూపం దాల్చిన దేవుడి బిడ్డవి. హా, మాటలు రావట్లేదు వాడికి. విషయాన్ని దానికి ఎలా చెప్పాలో అని సంకోచిస్తున్న ప్రియుడికి ధైర్యాన్ని ఇస్తున్న ప్రేయసి చేతుల్ని ముద్దాడుతూ, నీతో ఒక సంఘటన చెప్తానన్నా. ఇది చాలా సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. మాలాంటి జీవుల శరీరాలు మానవ శరీరాలతో కలిస్తే మాలోని శక్తుల వల్ల ఆ మానవ రూపాలు నామరూపాలు లేకుండా పోతాయిరా. ఈ విషయం కూడా క్షయ ఉంది కదా, అది పెద్ద కామపిశాచిలాగా. ఒకనాడు దానిలోని కామ కోరికల్ని మా ప్రాంతవాసుల్ని లొంగ తీసుకొని తన వశం చేసుకున్న విషయం మాకు తెలిస్తే దాన్ని చంపి పారేస్తామని అలా చేసిన ఆ మొగశాల్తీల శరీరాలే లేకుండా చేసేది. ఎంత నిజాన్ని దాచిపెట్టాలన్నా ఎప్పుడో ఒకరోజు బయటపడక తప్పదు కదరా. చెప్తూనే దాని భుజంపై వాలిపోయి ఒక చేత్తో దాని చెంపని పట్టుకొని కళ్ళని జతపరిచి, అలా అది చేసే పని ఒకనాడు రాజుగారితో సహా మా అందరికీ తెలిసిపోయి దాన్ని కట్టుదిట్టలతో పెట్టడం మొదలుపెట్టాడు రాజుగారు. ఎంతైనా కూతురు కదా, రక్తం పంచుకొని పుట్టిన ఒక్కగానొక్క కూతుర్ని చంపుకోలేక ఇలా కట్టుదిట్టాలలో పెట్టడం మొదలుపెట్టాడు.
కానీ అదే అతని పాలిట శాపమైంది. అంత కట్టుదిట్టల్లో తనకి పెడుతున్నామని ఎవరికీ తెలియకుండా తనలోని శక్తుల్ని మిస్యూజ్ చేసుకొని భూమి మానవుల్ని లొంగ తీసుకొని వాళ్ళతో కలిసిపోయేది. అలా చేస్తున్న దాని ప్రక్రియలోనే మాకు అర్థమైంది ఏంటంటే, ఒక మనుష్య రక్షకుని శరీరం మామూలు మానవునితో కలిస్తే ఆ మానవుని శరీరం మనుష్య రక్షకుడి శక్తిని బేర్ చేయలేక ఉన్నపాటులోనే పూర్తిగా కంపించిపోయి వాళ్ళ ప్రాణాలకే. ఆపై మాట్లాడలేకపోయాడు సిద్ధు. సిద్ధులోని అంతర్మథనం ఏంటో అర్థం చేసుకున్న శైలు కళ్ళు బిత్తరపోయాయి. స్టన్నెస్తో అలానే చూస్తూ ఉండిపోయింది. తన ఆశ్చర్య చూపుల్ని గమనిస్తూనే, ఈ విషయం నేను పూర్తిగా మర్చిపోయానురా, కానీ మొన్న ఎప్పుడైతే నీతో డీప్గా వెళ్తున్నాను అని నా బాడీ ఫీల్ అయిందో అప్పుడే నా మెదడుకి గట్టి షాక్ ఇచ్చింది మనసు నిజాన్ని గుర్తు చేసి. అదొక్కటే కాదురా, ఆ తర్వాత చాలాసార్లు ఇలానే జరిగింది అంటూ మొన్నటి నుంచి ఇవాళ వరకు తనకు ఎలా అనిపించింది, ఎటువంటి ఫీల్ వచ్చింది, తన భయం బెదురు అన్నిటినీ దాని ముందర పెట్టాడు. ఎందుకో ఆ విషయం గుర్తొచ్చిన దగ్గర నుంచి కాస్త భయం వేసినా కిట్టిగాడి మాటలు నన్ను కట్టిపడేశాయి. నా బేబీ అంటూ దాని బుగ్గల్ని ప్రేమగా ఒత్తి పట్టుకొని, నువ్వు సామాన్య మానవమూర్తివి కాదు అన్న చిన్న బలంతోని ఈ ప్రాబ్లం యొక్క భయాన్ని బయటికి నెట్టేద్దామని ఆత్రంగా వెళ్ళారా, కానీ ఎందుకో మనసు పదే పదే కీడు శంకిస్తుంది. నా కళ్ళారా చూసిన ఆ మానవుని కంపించిపోయిన శరీరం ఇప్పటికీ నా కళ్ళ ముందు కదలాడుతూనే ఉందిరా. నువ్వంటే ప్రాణమే నాకు. నా వల్ల నీకు చిన్న నొప్పి వచ్చినా ఇక్కడ నా ప్రాణంలో ఊపిరి ఆగిపోతుందిరా. అందుకే నా వల్ల అవ్వట్లేదు. ఏడ్చేశాడు గట్టిగా, అంతకంటే గట్టిగా దాన్ని కౌగిలించేసుకొని. వాడి వేడి కన్నీటి బొట్టులు దాని ఎదని పూర్తిగా తడిమేస్తున్నా తన మెదడులో పడిన సిద్ధు మాటల ప్రభావాన్ని పక్కన పెట్టలేక తనకు తానే అంత ఆలోచించేస్తూ తనలోని శక్తిని అంతటినీ తన గ్రిప్లోకి పెట్టేసుకుంది. మెల్లిగా సిద్ధుని పైకి లేపి నిర్మలమైన కళ్ళతో తన కళ్ళలోకి చూస్తూ, ఇందుకేనా నా చిట్టి తండ్రి ఇంతలా బాధపడుతుంది? గుడ్ల నిండా నిండిన కన్నీళ్ల కళ్ళతో చూస్తూ ఊకొట్టాడు. తన ముద్దు మూల్గుడికి ప్రేమగా రెండు నిమిషాల పాటు పెదవుల్ని ముద్దాడి, కన్నా నువ్వే అంటున్నావు కదరా నేను ఒట్టి మానవ రూపాన్ని మాత్రమే కాదు ఒక దైవ బిడ్డని అని. పైగా మనం ఎటువంటి వారమో తెలుసు కూడా ఆ పరమశివుడు మనకి ముడిపెట్టాడంటే ఇటువంటివన్నీ ఆలోచించే చేసుంటాడు కదా. మరి దేవుడి బిడ్డల్ని ఇలా కలిపింది అలా విడదీసేటందుకే అయితే ఎప్పుడో పోయిన నా ప్రాణాన్ని నోటిని మూసేశాడు గాబరాగా. దానికి చిన్నగా నవ్వుతూ, చెప్తున్నా కన్నలు, ఎప్పుడో పోయిన నా ప్రాణాన్ని ఇలా మళ్ళీ నీకు తిరిగివ్వడు కదా. ఇచ్చాడు అంటే నా బంగారంతో నేను ప్రేమగా జీవించడానికే కాదు, తనలో ప్రేమగా కలిసిపోవడానికి కూడా నేను అర్హురాలనే. దానివల్ల నాకేం జరగదు. ఒకవేళ ఏదైనా జరుగుతుంది అని అంటే మనకు ముందుగానే తెలుస్తుంది కదరా. మరెందుకు నువ్వు అనవసరమైన ఆలోచనలు భయాలని పెట్టుకొని నన్ను దూరం పెడుతున్నావు? శైలు చెప్పే ప్రతి మాటని ఆశ్చర్యంగా వింటున్న వాడి చెవిన చివరిగా వచ్చిన ఆ క్యూట్ చిలిపి మాటకి కళ్ళనీళ్ళతోనే చిన్నగా నవ్వేసి, అనిపిస్తుంది బేబీ, కానీ ఏదైనా ఛాన్స్ అయితే నేను బేర్ చెయ్యి మూసేసింది నోటిని బలంగా. నన్ను నీలో కలుపుకోకన్నా, నాకేం జరగదు, నేను ధైర్యాన్ని ఇస్తున్నా కదా, ఏదైనా జరిగినా నా కన్నగాడు ఉన్నాడు కదా, ఆ దేవుడితో ఫైట్ చేసైనా నన్ను నీతో తెచ్చేసుకోవు. మనసు ద్వారానే సిద్ధు మెదడుని కంట్రోల్ చేస్తూ, మాటల ద్వారానే తనలో ధైర్యాన్ని నింపుతూ, తనకు తానుగానే తన బట్టలన్నీ వేరుపరిచి సిద్ధు శరీరానికి తాకించింది దాని శరీరాన్ని. వెచ్చగా తగులుతున్న ప్రేయసి స్పర్శకి పూర్తిగా మైకంలో పడిపోయినా కూడా తన మెదడుని ఓవర్కమ్ చేయాలని చూస్తుంటే సిద్ధుని బెడ్ పైకి షిఫ్ట్ చేసి తన శరీరంపై సిద్ధు చేతుల్ని గట్టిగా పట్టేసుకుంది. తను చేసిన ప్రక్రియకి ఒక్కొక్కటిగా దగ్గరున్న వారి శరీరాలని చూస్తూ ఇంత దగ్గరగా అయినా వారి మధ్యన ఎటువంటి కీడు తలపెట్టక మదిలోని భయం కాస్త సంబరాన్ని పుట్టిస్తుంటే మోహాగ్నిలో తడిసిపోయిన శరీరంతో శైలుని బెడ్కి అదిమిపెట్టి తనలోని ప్రవేశించడానికి సిద్ధమయ్యాడు సిద్ధు. సరిగ్గా ఆ సమయం కోసమే ఆ చెడు శక్తి ఎదురు చూస్తోంది గోతికాడి నక్కల. లోకంలోని పంచభూతాలు తాండవించేస్తున్నాయి. చల్లటి గాలులు కాస్త ఈదురుగాలులుగా, నిర్మలంగా ఉండే నింగిలో భీకరమైన ఉరుములు మెరుపులు, చల్లగా ఉండే భూమాత కొద్ది కొద్దిగా కదులుతోంది. భూమిపై ఉండే చిన్న చిన్న దీపాలన్నీ భగ్గుమంటూ పెద్ద మంటగా మారిపోయాయి. సంద్రంలోని అలల తాకిడి విపరీతంగా మారిపోయింది. వీటన్నిటినీ చూస్తున్న ఆ చెడు శక్తి తను అనుకునే ప్రక్రియని మీరెవరూ ఆపలేరు అని సంబరపడిపోతుంటే తన సంబరాన్ని చూస్తున్న మంచి మాత్రం చిన్నగా ఒక నవ్వు నవ్వింది. సమయం దగ్గరైంది. ఒకరిలోని మోహాన్ని ఒకరు పెంచుకుంటూ పోతూ ఒక్కసారిగా శైలుని కంపించేశాడు సిద్ధు. మొదటిసారి అయినందువల్ల కాస్త నొప్పి తగులుతున్నా దాని నొప్పి చూస్తే వాడు బాధపడతాడేమో అనేసి వస్తున్న ఆ నొప్పిని పంటి బిగువున అణిచిపెట్టింది శైలు. శైలులోకి వెళ్తున్న ప్రతి క్షణం తన బాడీ కొద్ది కొద్దిగా ఇందాక వచ్చిన మాదిరి కంపించేయడం మొదలుపెట్టింది. ఈ విషయం ఇందాకటిలా శైలు మెదడు తనకి హెచ్చరిస్తున్నా పూర్తిగా మునిగిపోయిన మోహం తనని దాటి తన మెదడు దగ్గరికి వెళ్ళలేకపోతోంది. తన వల్ల శైలుకి ఏం అవ్వట్లేదు అని తెలిసిన సిద్ధు సంతోషానికి అవధుల్లేవు. వాడి ప్రేమనంతా ఎంతో ప్రేమగా కనపరిచేస్తున్నాడు. సిద్ధు సంబరం, శైలు ఒళ్ళు కంపించిపోవడం, వీటి మధ్యలో శైలు భుజానికి కట్టిన తాయెత్తు చుట్టూరా నల్లటి వలయంలాగా తిరుగుతున్నది కాస్త ఎర్రగా మారిపోయింది. అది చూసుకునే స్థితిలో ఇద్దరూ లేరు. సిద్ధు వేగం పెరిగే కొద్దీ శైలు శరీరం చప్పబడిపోతుంది. పాదాల వరకు ఉన్నప్పుడు తెలియలేదు. అది నేరుగా కంఠం వరకు రాగానే ముద్దుగా మూలుగుతున్న శైలు గొంతు ఒక్కసారిగా మూగబోయింది. కనుల విశాలం పెరిగిపోయింది. తన అందాలని ఆస్వాదిస్తున్న సిద్ధుకి అవేమీ ఎక్కడం లేదు. దాని చేతుల్లో పటుత్వం లేదు, కంటిలో చలనం లేదు, గొంతులో స్వరం లేదు. కన్ను అని పిలవబోతున్న మనసు రాగం కూడా మూగబోయింది మధ్యలోనే. తెల్లటి దాని శరీరం కాస్త మెల్లిగా నలుపు వర్ణంకి రూపుదాల్చుకుంటేనే కంఠాన్ని దాటి పైకి వచ్చిన ఆ నల్లటి రూపాన్ని చూసిన సిద్ధు ఒక్కసారిగా కొయ్యబారిపోయాడు.
రెండు క్షణాల పాటు చలనం లేదు వాడిలో. సిద్ధు అనుమానం నిజమవబోతుందంటారా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని హై బటన్ క్లిక్ చేసి కొంచెం హైప్ ఇస్తే మేము హ్యాపీ అయిపోతాం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.